తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలం కాటూరు స్థానిక ఎంపీయూపీ స్కూల్ను మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చే ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా గ్రామస్తులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. మాబడి మాకు కావాలి నినాదాలతో పాఠశాల ఎదుట బైఠాయించి తాళాలు వేసి విద్యా హక్కు కోసం పోరాటం చేశారు.
ఇది సిస్టమ్ మొత్తం స్టేట్ వైడ్ ఇచ్చిన స్టేట్మెంట్ అది. నీ స్కూల్కి సపరేట్ ఇవ్వలేదు. స్టేట్ వైడ్ ఈ విధంగా చేయండి అని ఇచ్చారు. నేను ఇచ్చింది కాదు, కమిషన్ ఇచ్చారు, డిఈఓ ఇచ్చారు, కలెక్టర్ ఇచ్చారు. మీ స్కూల్ ఇష్యూ ఉంది, పెట్టుకోనండి. మీరు ఒకటే, నిన్న నాకు ఎవరో ఫోన్ చేశారు మొన్న, సార్ DO అయిపోతాను, అయ్యా పోయే ముందు నా దగ్గర ఏం చేయాలో చెప్తానని చెప్పి ఎవరు చేశారు నాకు గుర్తులేదు. పోయే నేను పల్లమాల ఉండనప్పుడు ఇన్స్పెక్షన్ విజిట్ జరుగుతోంది.
గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం పాఠశాలలో ప్రస్తుతం నూట పదిహేను మంది విద్యార్థులు ఉన్నారు. వారిలో ఆరు, ఏడు, ఎనిమిదవ తరగతుల విద్యార్థులే యాభై మంది ఉండగా వచ్చే సంవత్సరం ఆ సంఖ్య డెబ్బైకి పైగా చేరుతుందని తెలిపారు. అయినప్పటికీ ప్రభుత్వం ఈ మాధ్యమిక తరగతుల విద్యార్థులను ఐదు కిలోమీటర్ల దూరంలోని పల్లమాల జిల్లా పరిషత్ హైస్కూల్కి బదిలీ చేయాలని భావిస్తుండటం పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ప్రభుత్వం బస్సు డబ్బులు ఇస్తామన్నా చిన్నపిల్లలు రోజూ నడిచే ప్రయాణానికి వారు సిద్ధం కాలేరు అని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు.
సార్, మాది కాటూరు గ్రామం, బిఎన్ కండ్రిగ మండలం, తిరుపతి జిల్లా. ఈ స్కూల్లో ఫిఫ్త్ ఎయిత్ వరకు ఉంది. ఇప్పుడు ఫిఫ్త్ వరకే బయట ఊరికి వెళ్ళమని చెప్తా ఉన్నారు. మా పిల్లల్ని మేము ఎట్టి పరిస్థితుల్లో పంపించము. మాకు వీలైతే హై స్కూల్ చేయండి, టెన్త్ వరకు ఇక్కడే కావాలి. మా పిల్లల్ని పొరుగురు పంపించము. ఈ స్కూల్ విరాళాలకి గౌరవనీయులైన కిరణ్ కుమార్ రెడ్డి గారు చాలా డబ్బులు ఇచ్చారు. ఆ సారే డెవలప్ చేశారు. ఆ సార్ని కా ప్రభుత్వం మాకు ప్రభుత్వం మాకు ఏ సహాయం చేయనప్పుడు కూడా ఆ సార్ మాకు సహాయం చేశారు.
ఏం చంద్రారెడ్డి గారు,
ఇప్పుడు ఈ స్కూల్లో అయితే మేము వదులుకోము సార్. పెడితే టెన్త్ వరకు కావాలి, లేదంటే స్కూల్ మేము క్లోజ్ చేసేస్తాము.
ఈ స్థలం కూడా మాది కాదు, గవర్నమెంట్ది కాదు.
విద్యా అభివృద్ధి పేరుతో ఊరికి నష్టం కలిగించే నిర్ణయాన్ని తాము అంగీకరించబోమని తేల్చి చెప్పారు. తమ బడిని ప్రైమరీ స్కూల్గా కాకుండా హై స్కూల్గా మార్చాలని డిమాండ్ చేస్తున్నారు.
గౌరవనీయులైన విద్యాశాఖాధికారు, మిమ్మల్ని మేము వేడుకుంటున్నాము. మా స్కూలు ఆరు, ఏడు, ఎనిమిది తరగతులను ఎత్తేస్తున్నారు. మేము పలమాలకి వెళ్ళము. మాకు పదవ తరగతి వరకు ఉండాలి. మిమ్మల్ని మేము వేడుకుంటున్నాము.
మా
వెళ్ళాలంటే ఆరు కిలోమీటర్లు వరకు వెళ్ళాలి.
ఓయ్!
మేము వెళ్ళలేము. చుట్టుపక్కల ఉన్న గ్రామాల పిల్లలందరూ ఈ బడికే వస్తున్నారు. నూట పదహైదు మంది విద్యార్థులు ఉన్నారు.
విద్యాశాఖ అధికారులకి, ఎంఈఓ గారికి నమస్కారాలు. మా తరపున మేము ఎటువంటి సంతకం చేయలేదు. నేను బై స్కూల్ చైర్మన్ ఎం మురళీ గారు. ఎటువంటి పేరెంట్స్ తరపున కానీ మా తరపున కానీ ఇన్ఫర్మేషన్ లేదు.
పేరెంట్స్
మేము రెండు స్కూల్ లెటర్ ఎత్తుకొని ఇచ్చినాము, ఇచ్చినా కూడా పట్టించుకోలేదు.
మేము ధర్నా కూడా చేసాము.
ధర్నా చేయను, పేపర్లు ఇచ్చినాము, అయినా పట్టించుకోలేదు. మా పిల్లకాయలు ఐదు ఆరు కిలోమీటర్ దూరం నడి ఇక్కడి నుంచి పలమాలు పోవాలంటే పాలేమంటున్నారు. మేము ఇక్కడి నుంచి అయితే ఎట్టి పరిస్థితుల్లో పాము, పిల్లకాయలు అయితే పంపించము.
మాకు హై స్కూల్ కావాలి.
మాకు హై స్కూల్ అని చేయండి, ఎయిత్ వరకు అయినా ఉంచండి, హై స్కూల్ అని చేయండి.
హై హై స్కూల్ అయినా చేయండి.
హై స్కూల్ కావాలి కంపల్సరీగా, మాకు హై స్కూల్ చెయ్యాలి, హై స్కూల్ చెయ్యాలి.
కంపల్సరిగా మాకు హై స్కూల్ చేయాలి. మాకు అన్ని వసతులు మాకు ఉన్నాయి. మా స్కూల్ మాకు కావాలి.
మా బిడ్డల్ని ఈ బ్యాగులు ఎత్తుకొని పలమాలకి పోలేరు, మేము
మేము పంపలేము.
గౌరవనీయులైన లోకేష్ గారికి తెలియజేయాలి.
పంపించలేము. మాకు మా బిడ్డలకు సేఫ్టీ లేదు.
మా స్కూల్ మాకు కావాలి.
ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు, మాజీ ఎంపీపీ కుమారుడు గిరీష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ప్రజాకోణంలో ప్రభుత్వం స్పందించి కాటూరు స్కూల్ భవిష్యత్తుపై పునః పరిశీలన చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మన సార్ ఏమని హామీ ఇస్తున్నాడంటే సిక్స్త్ సెవెంత్ ఎయిత్ కూడా ఇక్కడ కంటిన్యూగా ఉండాలి. ఇప్పుడు ఎవరు మనకి మార్చలా సరేనా? ఇప్పుడు ఏ అధికారి కూడా మనకు వచ్చి చెప్పరు, మనకి ఎవరు లెటర్ కూడా ఇలా. మీరు కూడా ఒప్పుకోవాలా, చైర్మన్ ఒప్పుకోవాలా, సార్లు ఒప్పుకోవాలా మార్చేదానికి. సార్ కూడా మనకి ఫేవర్గానే హెల్ప్ చేస్తున్నాడు. డిస్టిక్ ఆఫీసర్తో ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ఉండే లోకల్ లీడర్లు ఎంపీపీ గారు కానీ ఎవరైనా మాట్లాడి వాళ్ళతో సర్దుమరు చేసి ఆయన దగ్గర ఉన్న సార్కి చెప్పించి స్కూల్ ఇక్కడే కంటిన్యూ చేస్తాం. సార్ మనకి హామీ ఇస్తున్నాం. ఓకేనా?